ప్రేమించావు యేసయ్యా, ఏ మంచి లేని నాపై నీకు ఇంత దయా. అది నాదని ఇది నాదని ఎన్నో మారులు నేను అనుకున్నానయా. అది నాదని ఇది నాదని ఎన్నో మారులు నేను అనుకున్నానయా. ఏది నాకక్కరలేదు యేసయ్యా, కృప ఉంటే అంతే చాలు యేసయ్యా. ఏది నాకక్కరలేదు యేసయ్యా, కృప ఉంటే అంతే చాలు యేసయ్యా. ప్రేమ చూపావు, నీ ప్రాణం పెట్టావు, జాలి చూపావు, నీ దరికే చేర్చావు. ప్రేమ చూపావు, నీ ప్రాణం పెట్టావు, జాలి చూపావు, నీ దరికే చేర్చావు. ఎందుకో నన్ను ప్రేమించావు యేసయ్యా, ఏ మంచి లేని నాపై నీకు ఇంత దయా. ఎందుకో నన్ను ప్రేమించావు యేసయ్యా, ఏ మంచి లేని నాపై నీకు ఇంత దయా. ప్రేమ చూపావు, నీ ప్రాణం పెట్టావు, జాలి చూపావు, నీ దరికే చేర్చావు. ప్రేమ చూపావు, నీ ప్రాణం పెట్టావు, జాలి చూపావు, నీ దరికే చేర్చావు. ఎందుకో నన్ను ప్రేమించావు యేసయ్యా, ఏ మంచి లేని నాపై నీకు ఇంత దయా. హల్లెలూయా.
Praise the Lord. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా అనే పాట ద్వారా ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా, నన్ను ఎన్నడూ సిగ్గుపరచు వాడవు కావయ్యా. నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా, నన్ను ఎన్నడూ సిగ్గుపరచు వాడవు కావయ్యా. నాతో నిబంధన చేసితివి, దాన్ని స్థిరపరచు వాడవు నీవేగా. నాతో నిబంధన చేసితివి, దాన్ని స్థిరపరచు వాడవు నీవేగా. నీ మీదే ఆనుకొనేదా, నీపైనే ఆధారపడేదా, నీ మీదే ఆనుకొనేదా, నీపైనే ఆధారపడేదా, నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా. నిన్ను ఎన్నడూ సిగ్గుపరచు వాడవు కాదయ్యా. నిందలు గాయపరచగా, అవమానాలే ఎదురవ్వగా, నిందలు గాయపరచగా, అవమానాలే ఎదురవ్వగా, నీ ధైర్యము నాలో నింపావయ్యా, నీ శక్తిని నాకు ఇచ్చావయ్యా, నీ ధైర్యము నాలో నింపావయ్యా, నీ శక్తిని నాకు ఇచ్చావయ్యా. నీకేమివ్వగలను యేసయ్యా, నీ కృప వివరింపలేనయ్యా. నీకేమివ్వగలను యేసయ్యా, నీ కృప వివరింపలేనయ్యా. నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా. నన్ను ఎన్నడూ సిగ్గుపరచు వాడవు కాదయ్యా. మనుషులు మోసం చేయగా ఒంటరినైనే మిగలగా, మనుషులు మోసం చేయగా ఒంటరినైనే మిగలగా, నీ చేయి నన్ను విడువలేదయ్యా. నా తండ్రివై నన్ను కాచావయ్యా, నీ చేయి నన్ను విడువలేదయ్యా. నా తండ్రివై నన్ను కాచావయ్యా. నీకేమివ్వగలను యేసయ్యా, నీ కృప వివరింపలేనయ్యా. ఏమివ్వగలను యేసయ్యా, నీ కృప వివరింపలేనయ్యా. నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా. నన్ను ఎన్నడూ సిగ్గుపరచు వాడవు కాదయ్యా.
నిన్ను విడిచి నేను తిరుగగా, పాపిగా నేను మారగా, నిన్ను విడిచి నేను తిరుగగా, పాపిగా నేను మారగా, నీ రక్షణ నాకు ఇచ్చావయ్యా, నీ ప్రేమను నాకు చూపావయ్యా, నీ రక్షణ నాకు ఇచ్చావయ్యా, నీ ప్రేమను నాకు చూపావయ్యా. నీకేమివ్వగలను యేసయ్యా, నీ సాక్షినై జీవింతునయ్యా. నీకేమివ్వగలను యేసయ్యా, నీ సాక్షినై జీవింతునయ్యా. నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా, నన్ను ఎన్నడూ సిగ్గుపరచు వాడవు కాదయ్యా. నీ మీద ఆధారపడుట ఎంత భాగ్యమేసయ్యా, నన్ను ఎన్నడూ సిగ్గుపరచు వాడవు కాదయ్యా. నాతో నిబంధన చేసితివి, దాన్ని స్థిరపరచు వాడవు నీవేగా. నాతో నిబంధన చేసితివి, దాన్ని స్థిరపరచు వాడవు నీవేగా. నీ మీదే ఆనుకొనేదా, నీ పైనే ఆధారపడదా, నీ మీదే ఆనుకొనేదా, నీ పైనే ఆధారపడదా, నీ మీదే ఆనుకొనేదా, నీ పైనే ఆధారపడదా, నీ మీదే ఆనుకొనేదా, నీ పైనే ఆధారపడదా. హల్లెలూయా.
యోసేపు గారు వచ్చి ఒక పాట పాడి దేవుని మహిమపరుస్తారు. ప్రియులారా, పాటలు పాడుతూ ఉన్నాం కనుక సమయం అవుతున్నది. త్వరగా అందరూ కూడా రావాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం.